Devara movie రిలీజ్ కి ముందు భారీ షాక్ ఇచ్చారట సీఎం చంద్రబాబు నాయుడు. సో నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ కి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించి దేవర సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. ఒకటి రెండు కాదు, పాన్ ఇండియా అన్ని భాషల్లో విడుదలవుతున్న నేపథ్యంలో సో నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రత్యేకంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంతో గ్రాండ్ గా చేస్తారు. ఖచ్చితంగా ఈ ఈవెంట్ ని తారా స్థాయిలో నిర్వహించబోతున్నారు. సో అధికారంలో ఉన్నాడు మా, అంతేకాకుండా ఇప్పుడు సీఎం కూడా కాబట్టి ఎన్టీఆర్ పిలిస్తే ఖచ్చితంగా ఆయన ప్రమోషన్ కోసం వచ్చి తీరుతాడు. ఒక చంద్రబాబు లాంటి వ్యక్తి మరి వర్మ వస్తే ఎంత ఆనందిస్తారో ఒక్కటి కూడా మన కంటికి అంత అద్భుతంగా అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని సరే క్రాస్ చేసి వచ్చాం కాబట్టి అన్నీ కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మంచి అద్భుతమైన కలెక్షన్స్తో రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం తన కాస్ట్యూమ్స్ చూస్తే ఏ రకంగా అయినా సరే ఎన్టీఆర్ విజయం సాధించాలని అనుకున్నారు. సో ఇక్కడ సాధించాల్సింది ప్రత్యేకించి వేరే ఏమీ లేదని, అక్కడ రావాల్సినటువంటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేక గిఫ్ట్స్ తీసుకొని రావాలని చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఆ గిఫ్ట్స్ ప్రకారం నారా బ్రాహ్మణి కానీ లేకపోతే నందమూరి కుటుంబం అందరూ కలిసి ఈ ఫంక్షన్కి రాబోతున్నట్టుగా నారా చంద్రబాబు నాయుడు చెప్పారట. దీంతో మన ఎన్టీఆర్ కూడా ఎంతో సంతోషించారు. తన మావయ్య చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం తన ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాబోతుండటంతో ఎంతో ఆనందం వ్యక్తం చేశారట మన జూనియర్ ఎన్టీఆర్. కొరటాల శివని సంప్రదించినట్టుగా తెలుస్తోంది.